గోంగూర నెత్తాళ్ళు కర్రీ చేద్దాం. ముందుగా ఒక బాండీలో శుభ్రం చేసుకున్న నెత్తాళ్ళు తీసుకోవాలి. వాటిపై ఒక ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా వేసుకోవాలి. దాంట్లో కారం సరిపడినంత, మీ టేస్ట్కి సరిపడినంత కారం, ఒక అర స్పూను పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ 3 స్పూన్స్ are 4 spoons వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కర్రీలో. నాన్ వెజ్ కర్రీలో ఆయిల్ లేకపోతే నీచు స్మెల్ వస్తుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక మీడియం సైజ్ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. మూత పెట్టుకొని బాగా కాసేపు ఉడకనివ్వాలి. ఈలోపు పక్కన గోంగూర ప్రిపేర్ చేసుకుందాం. బాగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని స్టవ్ పై పెట్టుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అవుతున్న మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. బాగా కుక్ అవ్వాలి. బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసుకొని కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఈలోపు కర్రీ దగ్గర పడుతుంది. బాగా చిక్కపడాలి. బాగా అంటే మీడియంగా, కొద్దిగా గ్రేవీ ఉండేటట్టుగా చిక్కపడాలి. ఆయిల్ పైకి తేలాలి. ఈలోపు మనం గోంగూరని మెదుపుకుందాం. బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి పప్పు గుత్తితో. ఈలోపు కర్రీ చూడండి, కొద్దిగా బాగా చిక్కపడింది. ఆయిల్ కూడా పైకి తేలింది. దీంట్లో మనం గోంగూర ఉడికించుకొని మనం మెత్తగా స్మాష్ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మరి కొంతసేపు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత చూడండి, బాగా కుక్ అవుతుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. దీనిపై మూత పెట్టేసి కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే, సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ గోంగూర నెత్తాల కర్రీ రెడీ. Thank you.